ఏ శాఖ
అంటే అక్క స్పూను.
ఎన్ని నిమిషాలు అయిందమ్మా మొత్తం?
పది నిమిషాలు ఆగు.
పది నిమిషాలు ఖతం చేసేసిన.
బాగుంటుందా?
అక్కడ చూసుకుంటుంది
అమ్మో లే లే.
ఎట్లా బాగుందా? సూపరా?
వెళ్తలే.
చెప్పండి,
నా స్పూన్ ఇదే
పని చేసే చాలు.
తమ్ము, నాకు స్పూన్.
హలో మామ, నమస్తే మామ. ఇక చూడండి, మళ్ళీ కొరమిళ్ళ కానీ వచ్చినాము. కానీ మామ ఎండ మాత్రం దంచి కొడుతుంది, మామూలుగా లేదు. చూడండి, తిరిగి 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 మా కాస్ట్ వచ్చేస్తుంది. ఇగో కట్ గుట్టల పొంట పోతా ఉన్నాము, వాగుల పొంట. ఎక్కడ పోయినా మనకు ఈ ఎండకైతే తట్టుకోలేకపోతున్నాము. ఇక పోయి పోయి చూస్తూ ఉంటే ఇక మన గౌడన్న మాత్రం ముంజలు కొడుతుండు. గట్టిగా చూసినాం. ఇక అది చక్కగా ఆడికే పోతున్నాం భయ్యా. చూద్దాం, అన్న దగ్గర పోయి రెండు ముంజలు అన్న తీసుకొని పోదాం. ఇక చల్లగా ఇప్పుడు ఉన్న రేంజ్లో ఆ ముంజలు అయితే చల్లగా మంచి నిమ్మలంగా చెట్టు కింద కూర్చొని మంచి నిమ్మలంగా తినొచ్చు భయ్యా. ఏమనుకోకుండా మన ఫోన్ మంచి మంచి వీడియోలు అన్నీ మిస్ అయిపోయినాయి. ఈ ఎండకు ఫోన్ అంతా హీట్ అయిపోయింది. మన పెద్ద పెద్ద కెమెరాలు ఏం కాదు మనవి, మనం జస్ట్ ఫోన్లోనే తీస్తాం ఏ వీడియో అయినా. చూడండి, వీటి వల్ల మొత్తం మనకు కొన్ని వీడియోస్ పోయినాయి. ఫుల్ వీడియో చూపిద్దాం అనుకున్నా, ఏమనుకోకురి, కొన్ని షార్ట్ వీడియోలు వస్తాయి మీకు ఇలా. కానీ మొత్తం ఫుల్ వీడియో చూడండి, మంచి సూపర్ ఉంటుంది వీడియో. ఎక్కడ స్కిప్ చేయకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చూపిస్తాను నేను ఈరోజు. ముంజలు తీసుకుపోయినప్పటి నుంచి తినే వారికి చూపిస్తా. ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఈ వేసవి కాలంలో, ఫుల్ ఎంజాయ్మెంట్ చూడండి.
నాకు స్పూన్ పోతలేదు.
ఇలా మొత్తం ముంజల పంచాయత్ తెలుసుందా?
ఉమ్.
ఫస్ట్ వైఫై కనెక్ట్ చేసుకో అశోక్. ఫస్ట్ హాట్స్పాట్ నాది కనెక్ట్ చేయాలి దాన్ని. రిమోట్ అందుకో డాడీ, టీవీ రిమోట్ అందుకో.
నాలుగు.
దేనికనే ఉంది.
అది అది
అన్ని ఫోటోలు తీసినాక పెట్టిస్తా. ఒక్క నిమిషం ఆగు.
ఇంకోటి ఫోర్త్ ఇయర్ నేను అండి తింటా.
బఫలో
ఇంకా వస్తుందా? ఇక్కడ వస్తుందా? ఇక్కడ వస్తుందా?
నీ కాళ్ళు ఒకటే పడుతున్నాయి.
బ్యాక్
ఏది కనెక్ట్ చేసేది ఏది? ఇదా?
ఏదిరా? పైన డిస్ప్లే, డిస్ప్లే ఆడియో ఇదిగో మిర్రర్ అని వస్తుంది.
ఇంకా జరుగుతుంది.
పోయిందిరా పై. వస్తుందా? నీకు ఎన్ని ముంజలు కావాలి? చూస్తే చిన్న షాక్ కానీ మరి షాక్ దెబ్బ తెగుతుంది కదా.
అది ఇక్కడ పెట్టిరే తీస్తా.
ఏది నీకేడొస్తుంది?
వెళ్ళలేదు, నాకు వెళ్ళలేదని డాడీ.
అంత సింపుల్ కాదు తల్లి అది. సరే వీడియోలో పడుతుంది పవర్. వస్తుందా? మొత్తం వస్తుందా?
ఇద్దరు వస్తారు మొత్తం. ఏ వెళ్ళేది మమ్మీకి లేని బలం నీకుంది.
వావ్ సూపర్.
అన్ని కోసమా? ఇక్కడ వచ్చింది.
అది ఒక ఫోటో కొట్టు, సైడ్కి ఫోటో బటన్ ఉంటుంది, ఫోటో బటన్ ఆ నొప్పిన కొట్టు, పట్టుకుందాం. వస్తుందా? సమయో కమ్ ఫాస్ట్.
అక్కడ కూర్చో డాడీ అంకుల్ అక్కడ అటు సైడ్.
ఇక్కడ కూర్చో, ఆడ కూర్చో. సరే, నీకు ఎన్ని ముంజలు కావాలి?
రెండు.
రెండు.
ఏ దూరం
కనెక్ట్ అవుతుంది.
ఇది కాలేగా చిన్న
తక్కువ
రెండు ముంజలు తింటా.
కర్రా తెచ్చుకో.
స్పూన్
తెచ్చుకో.
పూలు లేవు, గీనే ఉందా?
విన్నాను దా.
లేవు ఆడ.
నాకు
నేను తోవని
అది తీసుకో.
ఇది నేను తింటాను. నువ్వు తిన్నావుగా.
వస్తున్నాయి.
మంచిది.
అది ఇప్పుడే కాదు,
ఆగురా.
తగ్గేదే లేదా అప్పుడే.
నేను చాయ్ ఏం తినాలా?
ఏంది? నేను రేపు తెస్తా.
నా బాగా నాకు ఇచ్చే.
నేను రేపు తెస్తా. తెస్తావో నేను నమ్మ.
నేను ఇప్పుడు తినాలి.
పొద్దున రెండు తిన్నది, ఇప్పుడు బండి తిన్నదా?
చిన్న ముంజలు తింటారు అది ఫస్ట్.
పొద్దున ఏం రెండు తిన్నా,
మమ్మీ ఇది కూడా నేను తింటా అంటుండే పొద్దున నేను పోయేటప్పుడు.
బిస్కెట్
కానీ మళ్ళీ తినలేదు. అన్ని ముంజలు కోసి అన్నీ ఆగు తింటా. నీకు ఎన్ని ముంజలు కావాలి?
జీరో.
ఏమైందా?
వద్దు.
ఎందుకు?
Take it one more spoon.
One more spoon. Okay.
ఎందుకు?
అది తినదా?
తీసుకో. ఏమైందే? ఏమైంది డాడీ?
చాలు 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 చాలు.
చాలా నాకు ఇది రాదు.
అలా ఆడబెట్టు ఆడబెట్టు.
ఏ ఆడబెట్టు.
తింటారు.
జరుగు జరుగురా.
అప్పుడు దీంతో టైర్లాట బండి కట్టి
టైర్లు
ఆఫ్ చేయమ్మా. ఆన్ కాలే, ఆగుతుంది.
అయింది.
అయిందా? మీకు ఏమేమి కావాలో తీసుకో.
నాకు ఇది, ఇంకోటి నాకు
ఇది
మంచి ముసలి మంచి.
తీసుకో. మేఘనా చూస్తున్నావా? రెండే తీసుకో, తినరు ఇక. స్పూన్ ఏది?
నాకు స్పూన్ దొరికి.
ఏ షాక్.
అంటే అక్క స్పూన్.
ఎన్ని నిమిషాలు అయిందమ్మా మొత్తం?
పది నిమిషాలు కావచ్చు.
పది నిమిషాలు ఖతం చేసేసినాం.
బాగుంటుందా?
అక్కడ చూసుకుంటుంది.
అమ్మో లే. లే.
ఎట్లా బాగుందా? సూపరా?
వెళ్తలే.
ఎవరిది?
నా స్పూన్ ఇదే.
కట్ చేసి చాలు.
అమ్మ, నాకు స్పూన్.